హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ ఏంటంటే అనుకుంటున్నారా, మా ఇంట్లో చిట్టి ముత్యాలతో చికెన్ పలావ్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది చిట్టి ముత్యాలు చికెన్ పలావ్. రెసిపీలోకి వెళ్దామండి. అలాగే ముందుగా ఎవరైనా మా ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ఇదిగోండి, ఒక అర కేజీ రైస్కి అయితే నేను చేస్తున్నానండి. ఒక అర కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు మా వారు. కర్రీ అయితే వద్దు, ఏమన్నా స్పెషల్ చెయ్యి స్పెషల్ చెయ్యి అంటుంటే పిల్లలు, సరే అయితే చిట్టి ముత్యాలది చేస్తానమ్మా అని చెప్పేసి అన్నానండి. ఇదిగోండి, ఈ చిట్టి ముత్యాలు వేసుకున్నాం కదండి, ఒక అర కేజీ శుభ్రంగా నాలుగు ఐదు సార్లు కడగాలండి. ఈ రైస్ని కడిగేసి నీళ్లు చుక్క కూడా లేకుండా నీళ్ళన్నీ వాడదేవేసుకోవాలండి.
ఇదిగోండి, చిట్టి ముత్యాలకి స్పెషల్ ఏంటంటే దీంట్లోనే రైస్ కడిగేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వాడదేవేసి కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. నేను కల్లుప్పు వేసేస్తున్నాను. బాగా రైస్ అంతటికి బాగా పట్టేస్తుంది. ఒకసారి ఇలా రా దగ్గరికి.
మొత్తం అంతా కూడా ఇలా కలిపేసుకుని రెడీగా పెట్టుకోవాలండి.
ఓకేనా, ఇంతే అండి, రెడీ అయిపోయింది. అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్ చేసుకుంటేనే బాగుంటుంది.
ఇదిగోండి, అర కేజీ చికెన్ని కూడా శుభ్రంగా కడిగేసండి రెండు సార్లు వాటర్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకుని, అలాగే రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయి, అలాగే కారం ఒక రెండు స్పూన్లు వేసుకోవాలండి. మసాలాలు అయితే ఎక్కువైతే ఏమి పట్టవండి దీంట్లో, చాలా మంచి టేస్టీగా ఉంటుంది. ఇంకా పలావ్ కూడా దాంట్లో కూడా అల్లం వెల్లుల్లిపాయ వేయమండి మనం, తక్కువ కాబట్టి. ఇదిగోండి, రెండు స్పూన్లు కారం, అలాగే సరిపడినంత ఉప్పు కారం వేసుకోండి మీరు రుచికి తగ్గట్టు. అలాగే ఒక చిటికుడు పసుపు, అలాగే గరం మసాలా అండి, హోమ్ గరం మసాలా అయిపోయిందండి. ఇంకా ఆ స్పూనే ఆ స్పూనే వేసుకోవాలండి. అలాగే ధనియాల పొడి ఒక స్పూను, అలాగే జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూను, అలాగే గరం మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ అండి. కొంచెం కొంచెం వేసుకోవాలండి, హాఫ్ హాఫ్ వేసుకోవాలి. ధనియాల పొడి ఒకటే ఫుల్ స్పూన్ అండి. ఇప్పుడు మనం ఇదిగోండి ఇవన్నీ కూడా చక్కగా బాగా కలిపేయాలండి. చికెన్కి బాగా పడుతుందండి, కలపడంలోనే ఉంటుంది.
వేసేసాం కదా, ఇలా గరిటె తిప్పేసాం అయిపోయింది అంటే కాదండి. ఏంటంటే ముక్కకి ఫ్లేవర్ పట్టాలంటే బాగా మద్దన చేయాలండి చికెన్ని. <laughs> చికెన్ని బాగా మద్దన చేసినట్టు ఉప్పు కారం ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాలైనా అలాగా కలుపుతూ ఉండాలండి. చాలా మంచి టేస్టీగా ఉంటుంది. నానబెట్టేసుకుని ఉంచుకోవాలి రెడీగా అవన్నీ. అలాగే నేను కుక్కర్ తీసుకున్నాను కదండి మన డీమార్ట్లో, ఆ కుక్కర్లోనే చేస్తున్నానండి. ఎందుకంటే హోల్ గరం మసాలా అన్నీ వేసి సోంపు, సాజీరా, పలవా దినుసులు అన్నీ వేసేసుకొని జీడిపప్పు, ఇదిగోండి సాజీరా ఇప్పుడు వేసాను. నెయ్యితోనండి నేనైతే రెండు స్పూన్లు నెయ్యి వేసాను. అంత నెయ్యితోనే చేసేసానండి పలావ్. చాలా టేస్టీగా ఉంది. వాటర్ కొలత అయితే వంతున్నర వేసుకోవాలండి. నేను రెండు వేసేసాను. కొంచెం అంటే బాగా మెత్తగా కావాలి అని చెప్పేసి అన్నారండి, అందుకని నేను అలా చేశానండి. లేకపోతే పొడి పొడిలా కావాలనుకుంటే మీరు కంపల్సరీ వంతున్నరే వేసుకోవాలండి, రెండొంతులు వేసుకోకూడదు. బాస్మతి టైప్ అండి. ఓకేనండి. ఇదిగోండి ఒక ఉల్లిపాయ చక్కగా చీరికలు చీరేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. అలాగే ఒక టమాటా చీరికలు, ఒక ఆరు ఏడు పచ్చిమిర్చి చీరికలు అండి వేసేసుకుని బాగా కలిపేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. ఈ రెసిపీ నేను ఒకసారి చేశానండి మా పిల్లలు చిన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు చేయడమేనండి. మా పాప అడిగిందని చెప్పేసి చేశానండి. ఇదిగోండి ఒక గుప్పుడు పుదీనా వేసుకోవాలండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుందండి. అయితే ఘాటుగారుగా కూడా ఉండాలి. చిట్టి ముత్యాలంటే ఆ ఫ్లేవర్ మనకు తెలుస్తుందండి. ఒక గుప్పుడు పుదీనా, అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా కుక్కర్లో కాబట్టి మనకి ఈజీగానే అయిపోయిందండి. నాకు చేసినట్టే లేదు, అసలు పలావ్ చేసినట్టే లేదు. ఇదిగోండి జాజికాయ ఒక ఆరు స్పూను తురుము వచ్చేటట్టు వేసుకోవాలండి. చిన్నగా ఇలాగ నేను అయితే నాకు అలవాటు వల్ల తెలుస్తుందండి అంచనా. నేను అలాగైతే దాంతో ప్రెస్ చేసేసి వేస్తానండి. మొత్తం అంతా కలిసేటట్టు వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదండి, ఒక ఐదు నిమిషాలు కలిపేసి మొత్తం అంతా కూడా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసాం కదా. ఈ చికెన్ అంతటినీ కూడా వేసేసుకోవాలండి దీంట్లో పలావాలో. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపి వేగుతాయండి బాగా మంచిగా. ఫ్లేవర్ అసలు ఇది తాలింపు పెట్టేటప్పుడు భలే కమ్మగా భలే టేస్టీగా వచ్చిందండి. మీకు వెజిటేబుల్ పలావ్ కూడా చూపిస్తానండి. అచ్చంగా కాయగూరలే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగోండి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. ఓన్లీ ఇప్పుడు రైస్కేనండి, ఇందాక చికెన్కి సంబంధించి అన్నీ వేసేసాము. అర కేజీ రైస్కి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసామండి, అంతే. ఇంకా ఇంకేమి వేయమండి దీంట్లో, పొళ్ళు కానీ ఏమి వేయం, ఇందాక చికెన్లు వేసేసాం కాబట్టి. ఇదిగోండి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుందండి.
చక్కగా ఇవన్నీ కూడా ఇలాగా మొత్తం అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయే వరకు మొత్తాన్ని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందాక వాటర్ లేకుండా ఉప్పు కారం కలిపి పెట్టుకున్నాం కదండి చిట్టి ముత్యాలని, ఇదిగోండి ఇవి కూడా వేసేసి ఒక వేగు వేగనివ్వాలండి. వేగిన తర్వాత వాటర్ వేసుకోవాలండి. వంతుకు వంతున్నరే వేసుకోవాలండి. నేను రెండు వేసాను, ఎందుకంటే నాకు కొంచెం పొడి పొడిలాడితే కాదు మెత్తగా కావాలి అని చెప్పేసి అన్నారండి పిల్లలు, మా వారు కూడా. అందుకనే సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు వే సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇది చిట్టి ముత్యాలు కదండి, మనం చికెన్ ఎంతైతే తీసుకుంటామో అలాగే రైస్ కూడా అంతే తీసుకుంటేనే టేస్ట్ ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. కానీ మీరు పొడి పొడిలా కావాలనుకుంటే వంతున్నర వేసుకోవాలి, లేదు మెత్తగా బాగా ముద్దగా కావాలనుకుంటే రెండు వేసేసుకోండి. కొత్తిమీర వేసేసి విజిల్ పెట్టేయడమేనండి, అంతే. మూడు విజిల్లు వచ్చిన తర్వాత మూడు విజిల్లు వచ్చిన తర్వాత
హాయ్ అండి, రెసిపీ అయితే రెడీ అయిపోయింది. రండి చూడండి ఒకసారి. అబ్బా వావ్, సూపర్ ఉందండి ఈ రెసిపీ. చిట్టు ముత్యాలతో పలావ్ చూసారా, మసాలా తక్కువ వేసుకుని మంచిగా చేసుకోవచ్చండి, చాలా బాగుంది. ఇదిగోండి, ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. వంతు వంతున్నరే వేసుకోవాలండి వాటర్. ఓకేనండి, thank you.
Hi అండి, ఈ వీడియో కూడా ఈ వీడియోలో కామెంట్ చేశానండి, ఏమనుకోవద్దు, సారీ. కొటేషన్ చూడండి ఎంత బాగుందో మెనూ కార్డులో, క్యాష్ మీది క్వాలిటీ మాది. నాకు చాలా బాగా నచ్చిందండి ఈ కొటేషన్ అయితే. మా ఫ్రెండ్ మా వారు ఫ్రెండ్ వాళ్ళదండి ఇది రెస్టారెంటు. ఫుడ్డు అంతా కూడా నీట్గా అంతా కూడా హైజీనిక్గా చేశారండి, చాలా బాగుందండి ఫుడ్ కూడా. మెనూ కార్డులో మేము టూ హండ్రెడ్ కాంబో తీసుకున్నామండి, చాలా బాగుందండి. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా చేస్తున్నారు లోపలంతా కూడా. ఇదిగోండి, ఇదేనండి కాంబో మేము తీసుకున్నది థాలీ. చాలా టేస్టీగా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా. ఓకేనండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. Thank you అండి.